పొట్టేలు తలకాయ కాళ్ళు కాలుస్తున్నారు. ఈరోజు పొట్టేలు తలకాయ తీసుకోవడం జరిగింది. పొట్టేలు చెవులను కట్ చేస్తున్నారు. ఇప్పుడు తలకాయ కాళ్ళను పోపు ఇవ్వడం జరుగుతుంది. సార్ కాల్చడం ఫస్ట్ తలకాయ కాళ్ళు 600 రూపాయలు. చాలా ఎక్స్పెన్సివ్. వీటిని కాల్చిన తర్వాత కొట్టుతారు. ఫస్ట్ కాల్పించాలి. ఇలా తలకాయ కాళ్ళను కాలుస్తారు. Wow, super. తలకాయ కాళ్ళను కాల్చి ఇలా దాని జుట్టును వేరు చేస్తారు కాల్చిన తర్వాత. చూడండి, తలకాయ కాళ్ళను కాలుస్తూ దాని పైన జుట్టును వేరు చేస్తున్నారు. తలకాయ కాళ్ళను కాలుస్తున్నారు. వావ్, సూపర్. చూడండి ఎలా కాలుస్తున్నారు. ఇంతకుముందు బొగ్గుల పొయ్యిల మీద వాడేవారు, ఇప్పుడు గ్యాస్ సిలిండర్ పొయ్యి వాడుతున్నారు. దానికి ఉన్న జుట్టు మొత్తం వెళ్ళిపోవాలంటే మొత్తం గరం గరం చేస్తున్నారు. చూడండి, తలపై ఉన్న జుట్టు అంతా ఎలా వెళ్ళిపోయిందో. కాలుస్తూ కత్తితో రాకేస్తారు. Wow, super. తలకాయ మీద ఉన్న జుట్టు మొత్తం పోయింది చూడండి ఫ్రెండ్స్. తలకాయ కాలవడం అయిపోయింది. ఇప్పుడు కాళ్ళు కాలుస్తున్నారు చూడండి. తలకాయ ఉన్న వెంట్రుకలను తీసేసేసి కాళ్ళను గరం గరం కాలుస్తూ పైన తీసేస్తున్నారు. Wow, super duper bumper. కాళ్ళకున్న వెంట్రుకలు చూడండి, గరంలో ఇలా వెళ్ళిపోతున్నాయి. తలకాయ కత్తితో రాకుతున్నారు చూడండి. దానికి ఉన్న తలకాయకున్న వెంట్రుకలన్నీ వెళ్ళిపోయాయి. కాళ్ళకున్న వెంట్రుకలు కూడా వెళ్ళిపోతున్నాయి. గరం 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 కాళ్ళు కాలుస్తున్నారు. క్లీన్ కూడా చేస్తున్నారు కత్తితో. <clears throat> గరం గరం కాళ్ళను కత్తితో క్లీన్ చేస్తున్నారు. పైన ఉన్న వెంట్రుకలు చూడండి ఎలా వెళ్ళిపోతున్నాయి. వావ్, మేక తలకాయ కాళ్ళు.